తెలంగాణలో అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య ప్రాజెక్టుల అవినీతిలో మాటల యుద్ధాలు కొనసాగుతున్నాయి. మేడిగడ్డ కంగుబాటుకు నూటికి నూరు శాతం బీఆర్ఎస్ వైఫల్యమేనని రేవంత్ సర్కార్ ఆరోపిస్తుంది. ఇక కాంగ్రెస్ తమ పైన బురద చల్లే ప్రయత్నం చేస్తుందని బీఆర్ఎస్ నేతలు చెలో మేడిగడ్డకు పిలుపునిచ్చారు. మేడిగడ్డ కుంగుబాటుపైన వాస్తవ పరిస్థితులు ప్రజలకు వివరిస్తామన్నారు. ప్రస్తుతం ప్రాజెక్టు నిర్మాణ పనులు ఎక్కడి వరకు వచ్చాయి, అక్కడి బాధితులు ఏమంటున్నారు, దీనిపైన మరింత సమాచారం కరివేన రిజర్వాయర్ నుండి మా ప్రతినిధి భవిత అందిస్తారు.
రాష్ట్రంలో ప్రాజెక్టుల యుద్ధం అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఈ రోజు చెలో మేడిగడ్డ కార్యక్రమం బీఆర్ఎస్ తీసుకుంటే చెలో పాలమూరు కార్యక్రమాన్ని కాంగ్రెస్ నేతలు అయితే తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. అయితే గతంలో ఏదైతే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు సీఎం చెలో మేడిగడ్డ టూర్ పెట్టినప్పుడు మాత్రం అటు ప్రతిపక్షాలు ఏ ఒక్కరు కూడా మేడిగడ్డ సందర్శనానికి వెళ్ళలేదు. కేవలం అధికార పార్టీ నేతలు మాత్రమే ఆ సందర్శనానికి వెళ్లారు. అయితే ఈ రోజు మేడిగడ్డ సందర్శనానికి ఏదైతే కాంగ్రెస్ నాయకులు మేడిగడ్డ గురించి ఆ అసత్య ప్రచారాలు చేస్తున్న వాటిని తిప్పికొట్టేందుకు మేము చెలో మేడిగడ్డ టూర్ పెడుతున్నాము అని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ నాయకులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. దానికి కౌంటర్ గా కాంగ్రెస్ నాయకులు ఏదైతే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కావచ్చు, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలకు సంబంధించిన ఎత్తిపోతల పథకాలు ఏ ఒక్క ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ అవ్వలేదు, అక్కడ ఉన్నటువంటి రైతులకు ఎలాంటి న్యాయం జరగలేదని చెప్పేసి ఇటు కాంగ్రెస్ నాయకులు అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏదైతే కేసీఆర్ మహబూబ్ నగర్ జిల్లాను సస్యశ్యామలం చేశారు అని చెప్పేసి చెప్తున్నారో, మహబూబ్ నగర్కి వచ్చి ఎక్కడ ప్రాజెక్టులు కంప్లీట్ చేశారో, ఎక్కడ నీరు వస్తుందో, ఎక్కడ రైతులకు పంటలకు నష్టం జరగకుండా రైతులకు పొలాలకు నీరు అందుతుందో చూపించాలని చెప్పేసి ఇటు సిడబ్ల్యూసీ మెంబర్ అయినటువంటి వంశీచంద్ గారు ఇక్కడ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం దగ్గరికి పిలుపునిచ్చారు. అయితే ప్రస్తుతం మనము కర్వెన రిజర్వాయర్ దగ్గర ఉన్నాము. మనం చూస్తున్నాము ఈ కర్వెన రిజర్వాయర్ కు సంబంధించి ఎట్లా ఎలాంటి పనులు కూడా పూర్తి కాలేదని చెప్పేసి క్లియర్ గా అర్థమవుతుంది. దాదాపు ఇక్కడ ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు దాదాపు ఎనిమిది వేల మూడు వందల ఎకరాలు ఈ రిజర్వాయర్ కిందకి కేటాయించారు గత పాలకులు అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి బాధితులు అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఇక్కడికి మాత్రము శ్రీశైలం నుంచి నార్లాపూర్ రిజర్వాయర్ నుంచి ఇక్కడికి వాటర్ వస్తాయని చెప్పేసి ఆ వీళ్ళు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే చాలా మంది ఇక్కడ ఇక్కడ భూమిని కోల్పోయినటువంటి బాధితులు అయితే మనతో పాటు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అసలు ఎంతమంది ఇక్కడ భూమిని కోల్పోవాల్సి వచ్చింది, అప్పుడు ఉన్నటువంటి నాయకులు ఈ భూమిని తీసుకునే తీసుకునే ముందు ఎలాంటి మాటలు చెప్పి వాళ్ళకు ఎలాంటి హామీలు ఇచ్చి భూమిని తీసుకున్నారు, రిజర్వాయర్లు కట్టే ముందు రిజర్వాయర్లు కడుతున్నారా, ఇది దేనికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఎలాంటి హామీలు ఇచ్చారనేది ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. చెప్పండి సార్, మీరు మీ పేరేంటి ఇక్కడ?
నా పేరు రాములు, కరివేన మాది.
ఓకే,
మాకు ఆ రోజు భూములు ల్యాండ్ ఎక్వేషన్ చేసినప్పుడు మాకు సీఎం గారు ఏం చెప్పారంటే, ఇంటికో ఉద్యోగం ఇస్తాము, ఆయకట్టు కింద తల తాకట్లు పెట్టానా మాకు గిట్టుబాటు ధరకు భూములు ఇప్పిస్తాము అని చెప్పి చెప్పిండు. మేమేమనుకున్నాం అంటే మా బతుకు మీరు భూములు ఇస్తే కొన్ని వందల మంది పోయినా వేల లక్షల మంది ఎకరాలు పారుతుంది, బతుకుతారు, మీరు కూడా పుష్కలంగా శ్యామ అన్ని మీకు ఉద్యోగం ఇస్తాం, ఇంటికి ఉద్యోగం ఇస్తామని చెప్పి మాకు చెప్పింది. దాన్ని బట్టి పెద్ద మనిషి చెప్పిండు కదా, ఒక పెద్ద మనిషి వేరేగా అధికారి కాదు కదా, ఎమ్మెల్యే కాదు, ఎంపీలు కాదు చెప్పింది, ఒక ముఖ్యమంత్రి చెప్పిండు కాబట్టి మేము దానికి అంగీకారం ఇచ్చినాము. తర్వాత మేము లాస్ట్ పని చాలు అంత వరకు ఏమైనా మాకు ఉద్యోగం ఇస్తామని అడిగే వరకు మాకు ఏడ పది నెంబర్లు మాట్లాడే వరకు కమిటీలాగా చేసుకుందాం అనేట వరకే పోలీసులు రావడం, కొట్టడం, చేయడము, దౌర్జన్యాలు చేయడము, లేదా దాంతో అధికారులతో పాటు వీళ్ళు రాజకీయ నాయకులతో కూడా తోడై అంతా మమ్మల్ని మూడున్నర నాలుగున్నర ఐదున్నర లాగా చేసి మాకు పొలాలు ల్యాండ్ ఎక్వేషన్ చేసుకున్నారు. మాకు అప్పట్లో శ్రీ శ్రీదేవి టీకే శ్రీదేవి ఉండే కలెక్టరు, అప్పుడు ఐదున్నర ఆరున్నర ఇస్తామని చెప్పి చెప్పిండ్రు.
అంటే ఎకరాకు ఐదున్నర ఆరు లక్షల
ఆరున్నర ఇస్తామని చెప్పారు. అదే అదే విధంగా అట్లే అనుకున్నాము. లాస్ట్కి వస్తే మేము మాట్లాడుకున్నాం, ఇక్కడ మాట్లాడేనికి రాకడం చేయడము, ఎక్కడైనా వంట ఆర్పు చేసుకుని వంట తిననీయకుండా కూడా మనం తీసుకుపోయి స్టేషన్లో పెట్టడము. మొన్నటి వరకు కూడా కేసీఆర్ వస్తున్నట్టే మేము భూములు ఇచ్చిన తప్పుకోయేమో కానీ ప్రతిసారి ఓ మీటింగ్లో పోదామన్నా మమ్మల్ని స్టేషన్లో పెట్టడం, ఇలా హింసించి మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఏ కేసులు వేసుకోకుండా కూడా మమ్మల్ని చేశారు. మరి ఈ ప్రభుత్వం అని ఇప్పుడు వచ్చే కాంగ్రెస్ ప్రభుత్వం మాకు సహకరించి మాకు న్యాయం చేస్తుందని అడుగుతున్నాం మేడం. అంత వాడు అంతే మోసం చేసిపోయిండు, మమ్మల్ని నాశనం చేసి పెట్టిపోయిండు. ఇప్పుడన్నా మాకు సహకరించి మాకు ఏదో ఉపాధి కల్పించి కనీసము మాకు జీతము నెలకు పదివేలు అన్నా ఎన్ని ఎకరాలు ఉన్నా సరే మంచికి పదివేలు అకౌంట్లు వేస్తే మేము బతాం మేడం. ఇక్కడైతే మాకు ఫ్యాక్టరీలు లేవు, కంపెనీలు లేవు, ఏవి లేవు. ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ పోయినా పరిస్థితి బాగాలేదు. ఇక్కడ బైక్ ఇప్పుడు బైక్లో పోవాలంటే మేము ఇక్కడ బతకనికి పోవాలంటే యాక్సిడెంట్లు అవుతుండే, చచ్చిపోతున్నాము. ఎక్కడ పోతాం? ఈ పల్లెటూరు మారుమూల ప్రాంతం ఇది, ఏం చేసుకొని బతకాలి మేము?
చెప్పండి, మీ పేరేంటి?
నా పేరు ఇస్మాయిలు.
ఓకే, ఇక్కడేనా మీది కూడా కర్వేనా?
పాలమూరు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో భాగంగా కర్వేన రిజర్వాయర్లో నాది ఒక ఇరవై ఐదు ఎకరాల పొలము. నిర్వాసి నేను ఒక నిర్వాసిత కుటుంబానికి చెందిన ఒక రైతుని. నాది ఒక ఇరవై ఎకరాల ఇరవై ఐదు ఎకరాల పొలం పోయింది. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు రెండు వేల పదిహేను జూన్ పదకొండున కర్వేన రిజర్వాయర్ దగ్గర పైలాన్ ఆవిష్కరణ చేసి మరి ఇక్కడి రైతులకు ఇంత పెద్ద మరి నేను ఇక్కడ పాలమూరు పాలమూరు వచ్చి నేను నన్ను ఈ పాలమూరు వలసల పాలమూరు జిల్లాను సస్యశ్యామలం చేస్తా. ఇక్కడ పది మంది నష్టపోయినా సరే ఈరోజు వలసల జిల్లాగా ఉన్న పాలమూరు జిల్లాను సస్యశ్యామలం చేస్తా. మళ్ళీ మీరు ఇంతమంది నిర్వాసితులైతే ఈరోజు మీ పాలమూరు ఉమ్మడి పాలమూరు జిల్లాలో వలస జిల్లాగా పేరుగాంచిన పాలమూరు జిల్లా రూపురేఖలే మారిపోతాయి.
ఈ భూమిని కోల్పోయిన వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు. వాళ్ళు చెప్తుంటే మనకు అర్థమవుతుంది కదా, వాళ్ళకి ఏదో చెప్పి ఏదో చేశారని చెప్పేసి వాళ్ళు క్లియర్గా అయితే.